సప్త శనివార వ్రతం చేసుడు అయిపోయిన తర్వాతనైతే నైట్ మా మమ్మీ ఇంకా మా చిన్నదాని పుట్టు వెంట్రుకలప్పుడు తీసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు అన్నట్టు మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇంకా పుట్టు వెంట్రుకలు తీస్తేనైతే కంపల్సరీ ఒడి నింపుతారు అన్నట్టు నిద్రకు తీసుకుపోయి ఇంకా మేము వెంటనే ఒక వన్ డేలోనే రిటర్న్ ఇక్కడికి హైదరాబాద్ వచ్చేసినాం కాబట్టి ఇక పోయడానికి కుదరలేదు. ఇంకా మా చిన్నదాని బర్త్డేకి అయితే మా మమ్మీ వచ్చినుండే, ఇంకా అక్కడ పోసేస్తానని ఇక్కడికి తీసుకొని వచ్చినుండే. ఇంకా ఇక్కడనే అందరికీ ఒడి నింపినుండే. ఇంకా అందరికీ మా చిన్నోనికి మా చిన్నదానికి అందరికి బట్టలు తీసుకున్నది, మాకు బట్టలు తీసుకున్నది. ఇంకా మా చిన్నదాని బర్త్డే కూడా ఉండే కాబట్టి ఇంకా అందరికి కలిసి పైసలు కూడా ఇచ్చేసినుండే. ఇంకా మా మమ్మీ తర్వాత అయితే మా వదినలు అక్క వాళ్ళు అయితే అందరూ ఒడి బియ్యం పోసినుండే. మా తెలంగాణ సైడ్ అయితే ఇంకా మా నిర్మల్ సైడ్ అయితే పుట్టి వెంట్రుకలు తీసిన పాప బుట్టి తొట్లకు ఇట్లా నిద్రకు తీసుకొచ్చినా కానీ ఒడి బియ్యం అయితే ఇట్లా పోస్తాము. మా సాంప్రదాయం ప్రకారం అయితే మేము పోసుకున్నాము. ఇంకా వేరే సైడ్ వేరేలాగా కూడా ఉంటాయి.